Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్ శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈ రోజటి మన వ్లాగ్ వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే కదండి, పొలం దగ్గర మనం దావత్ చేసుకున్నాం కదా, ఆ దావత్ యొక్క రెండవ భాగం అన్నమాట. సెకండ్ పార్ట్ వీడియో ఈరోజు వస్తుంది. ఇంకా మా ఆటలు, పాటలు, మా వంటలు, విందు భోజనాలు, మా అల్లరి ఇవన్నీ కూడా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేను వాయిస్ ఇచ్చే దగ్గర మాత్రమే వాయిస్ ఇస్తానండి. అంతవరకు మీరు మా పాటలన్నీ చూసి ఎంజాయ్ చేయండి.
అందాక ఏగే దెట్టాగా దెట్టాగా అందాక ఏగే దెట్టాగా లో మ్రోగి.
భగవతి శితికంఠ కుటుంబిని భూరి కుటుంబి భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
తకదిన తొం తకదిన.
మావయ్యా ఇటు రావయ్యా నీ చూపే సింగారం.
తకదిన తొం.
మీ పాట పాటలు పాడితే మరి మాకేమో.
స్వామి నా కొత్త వస్తే వాడచ్చు.
మా
మాయదారి చిన్నోడు పద్మ, ఎక్కడ చూసినావు? ఇది తీసుకోపోవే.
లగ్గం ఎప్పుడు అంటే
మంచి రోజు లేదన్నాడు ఆగేదెట్టాగా.
అందాక ఏగే దెట్టాగా దెట్టాగా అందాక ఏగే దెట్టాగా లో మ్రోగింది లేపైన పాట ఆడుకుందామా.
నేను లోకమంతా ఏకమైనా వీడిపోము నువ్వు నేను నింగి నేల సాక్షిగా.
సువి సువి సువన దండా ఉంటాడని కోదండ రాముని నమ్ముకుంటే కుదాయిని మనిషల్లే నేను కొండ కోనకు వదిలేశాడా. ఎగునున్న కండ దండ టపు టపు టపోరి కన్యాకుమారి టపు టపు టపోరి నా టక్కుట మారి.
ఇక్కడ నుంచి రాదురా మనకి ఇక్కడ.
రామయ్య వసావయ్య,
యమహోని యమ యమ అందం చెలరేగింది ఎగాత్మతాపం, మోజుల్లో నీకు మొగుడంటి వాణ్ణి లోని అంటి వాణ్ణి.
ఏ అసలు పాడండి. ఏ అందరు లాస్ట్ పాడినాక ఇక్కడ నుంచి రాదు అనండి, బాగుంటది.
నానా నా నా వాడండి. నీలి నీలి
ఆకాశం
ఇద్దామనుకున్నా, మబ్బులనన్నీ కమ్మేస్తానని మాటేస్తూ ఉన్నా.
ఆకలేసినాక గ్యాప్ లేదు.
పిల్లగా నిన్ను చూసి మాటలు అన్నీ మర్చిపోయా నీలే. मुझको कितना रबाए कोई, तुझे से दिल ना रबाए कोई। रब्बा ने तू खुद तो माने कर दी उसके की काली तिजोरिया, काजल की सियाही से की तो तूने दाने कितनी लव स्टोरिया, केसरिया तेरा इश्क है पिया, जाओ मैं आग लगाओ విట్టరాని మహిమ ముద్దులాడే యశోద ముత్యము విట్టరాని మహిమల దేవకి తలమాలోరున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోరున్న చిన్ని కృష్ణుడు.
ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా. నేడే స్వాతంత్ర్య దినం సభలొక వైపు తమసు.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దమ్మ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండగ ఉయ్యాలో.
ఒకవైపు మా అంత్యాక్షరి పాటలు, మరొక వైపు కమ్ముకుంటున్న మేఘాలండి. చూడండి ఎంత డార్క్గా అయిపోతుందో ఆకాశం అంతా కూడా. అంతకుముందు 2-3 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలండి. ఇంకా ఈ ఒక్కరోజు కాస్త బాగుంది కదా అని ఈరోజు మేము ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసుకున్నాము. ఇంకా దేవుణ్ణి అయితే అదే అనుకుంటున్నామండి. సాయంత్రం ఎవ్వరం ఇంటికి వెళ్ళేంత వరకు, అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా వర్షం పడొద్దు అని కోరుకుంటున్నామన్నమాట. ఎందుకంటే వర్షం పడితే అంతా స్పాయిల్ అయిపోతుందండి. ఇంకా అందరము సంతోషంగా గడపాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది ఉండదన్నమాట వర్షం పడితే. సో అందుకోసం అని చెప్పేసి అందరము ఫుల్ ఎంజాయ్ చేయాలి అనేది ప్లాన్. ఇంకా చూడండి, ఈలోగా షాద్నగర్కి వచ్చి మా తమ్ముడు ఇవి తీసుకొచ్చాడు. ఇవి ఎందుకు అంటే పన్నీర్, టిక్కా పన్నీర్ అంటారా లేకపోతే గ్రిల్ పన్నీర్ అంటారో తెలియదు, కానీ మీకు తెలిస్తే నాకు కమెంట్లో చెప్పండి. మేమైతే ఈ విధంగా వీటికి సీకులకి చికెన్ కానీ పన్నీర్ కానీ కుచ్చేసి చక్కగా కాల్చుకొని తినాలి అనేది ప్లాన్ అన్నమాట. దీనికోసం పన్నీర్ ఫస్ట్ రెడీ చేస్తున్నాము వెజ్ వాళ్ళ కోసము. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకంటే ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదండి, చికెన్ ఉంటే చాలు మనకు మంచిగా తినేస్తామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పన్నీర్ కలపడానికి అన్నీ అరేంజ్ చేసేస్తున్నారు. ఇంకా నేను ఈ వాయిస్ ఇవ్వకుండా ఉందాము అంటే బ్యాక్గ్రౌండ్ నుంచి సాంగ్స్ ప్లే అవుతున్నాయండి. ఇంకా పిల్లలందరూ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నానన్నమాట. ఈ విధంగా పన్నీర్ అంతా కలిపేస్తున్నాము. ఫస్ట్ వెజ్ వాళ్ళకంతా రెడీ చేసి పెట్టేస్తే నాన్ వెజ్ కలిపేసేయొచ్చు కదా. అందులోనూ లేట్ అవుతున్నాయి వంటలన్నీ కూడా. మేమేమో ముచ్చట్లల్లో ఆటలలో పడిపోయాం కదా, మేము అస్సలు దానిపైన ధ్యాస పెట్టకుండా హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా లంచ్ టైం అయిపోతుంది. మా బాబాయ్ వాళ్ళు వచ్చేసరికి వంటలన్నీ అయిపోవాలి అని తొందర తొందరగా ఈ విధంగా చేసేస్తున్నామండి. అందరము ఒక్కసారిగా లేచామనుకోండి ధనాధన్ ధనాధన్ చేసేస్తామన్నమాట. మంచిగా ఎంజాయ్ చేసే టైంలో మంచిగా కూర్చొని హాయిగా ఉంటాము. ఇంకా వంటల విషయానికి వస్తే మాత్రం చట్టక టక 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 అయిపోవాల్సిందే. ఇంకా చూడండి, పన్నీర్ గ్రిల్ పన్నీర్ కోసం ఈ విధంగా అన్నీ అరేంజ్ చేశారు. క్యాప్సికము, పన్నీర్, మిర్చి ఈ విధంగా వేసేసి చక్కగా కలిపి పెట్టేస్తున్నారన్నమాట. ఇంకా కార్న్ ఫ్లోర్ ఒక్కటి రావాల్సింది ఉందండి, మర్చిపోయామన్నమాట. అది తెచ్చిన తర్వాత ఫైనల్ చేసేస్తాము. ఇంకా లక్ష్మక్కనే చికెన్ కూడా కలపడానికి రెడీ అయిపోయింది. ఇంకా ఎందుకంటే తనే పన్నీర్ అంతా కలిపిందన్నమాట. కానీ లక్ష్మక్కకు ఛాన్స్ ఇవ్వకుండా ఇంకొక లక్ష్మక్క దీన్ని షేర్ చేసేసుకుంటుంది. సో ఈ విధంగా చూడండి, మొత్తం నా చికెన్కి ఈ విధంగా, అంటే మేము కర్రీస్ అయితే మటన్ కర్రీ, చికెన్ కర్రీ చేసుకుంటున్నాము. కానీ ఇది గ్రిల్ చికెన్ కోసం స్పెషల్ అన్నమాట.
ఈ విధంగా చికెన్ అంతా చక్కగా కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టేసామనుకోండి, చక్కగా అది నానుతూ ఉంటుంది. అది నానిన తర్వాత మనం చేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సో అందుకోసమని ఫస్ట్ ఈ విధంగా కలిపి పక్కకు పెట్టిన తర్వాత మరిన్ని ఆటపాటలు అయిన తర్వాత అప్పుడు ఫైనల్ చేస్తామన్నమాట. ఇంకా వీటి కోసం మనం బొగ్గులు ఇవన్నీ తెప్పించుకోవాల్సినవి ఉన్నవి. సో బొగ్గులు అవన్నీ మరి మండుతాయా లేదా కూడా తెలియదండి, ఎందుకంటే వర్షాలు అయితే పడ్డాయి కదా బాగా. సో అందుకోసం సో మా ప్రయత్నం అయితే మేము చేద్దాము అని చేస్తున్నాము. కానీ పిల్లలందరూ ఇలా ఈ విధంగా అందరం కలిసినప్పుడు అలా ఒక్కొక్క పీస్ తిన్నా మస్తు ఉంటుంది కదండి.
మరి ఎట్లా మొత్తం దానికానే టైం ఎంత అయిపోతుంది కదా. చికెన్ ఎప్పుడు చేస్తారు ఇంకా? చికెన్ ఎప్పుడు చేస్తారని? అన్నం కావాలి, చికెన్ కావాలి, బీరకాయ కావాలి, పప్పుచారు కావాలి. మరి ఎట్లా చేస్తారు ఇప్పుడు? కానీ ఇంకా ఎంత టైం పడుతుంది? మరి కాదు నాయనమ్మా, నువ్వు ఈయనే ఉన్నావు, ముదిరింది తెస్తావా? అవే మటన్ లేత జ్యూస్ తీసుకురావా? మన్మరాన్లు వస్తారు, ఎట్లా తింటారు? లేతది ఉంటే మంచిగా ఉంటుందని నాయనమ్మనే అంటారు ఎవరైనా. ఇప్పుడు ఇక ఇంత ముదిరింది తెచ్చింది, అందుకే లేట్ అయినాయి వంటలని. చేస్తలేదు, అందుకే నాయనమ్మనే అంటారు.
ఇంకా ఒక్కటే స్టవ్ అయిపోయింది గ్యాస్ స్టవ్ అని చెప్పేసి చూడండి ఈ విధంగా కట్టెల పొయ్యికి అన్నీ అరేంజ్ చేస్తున్నారు. కానీ వర్షం పడి కట్టెలన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి. అయినా సరే పుల్లలు పుల్లలన్నీ ఏరుకొచ్చి కట్టెల పొయ్యి పెడదాము, కట్టెల పొయ్యి పైన అన్నము మటన్ అయిపోతూ ఉంటే ఇక్కడ మిగిలిన వంటకాలు చేసుకోవచ్చు అని చెప్పేసి కట్టెలన్నీ ఏరుకొస్తున్నారన్నమాట. ఎందుకంటే కట్టెల పొయ్యి ఉంటే అంటే ఒక్కటే పొయ్యి అయ్యింది కదండి, వంటలేమో ఎక్కువైపోయాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా తీసుకొస్తున్నారు. ఇంకా నేను అక్కడే వీడియో తీసేటప్పుడే మాట్లాడితే బాగుండేది, కానీ అక్కడ అందట్లో కుదరలేదండి. అందుకని నేను ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మీరు ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా మా వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా కవితక్క అయితే అక్కడెక్కడనో వెళ్ళి మరీ కట్టెలన్నీ ఏరుకొచ్చిందండి. చూడండి చక్కగా అన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చింది. ఇంకా కట్టెలపై ముట్టిద్దామన్నా కిరోసిన్ అలాంటిది ఏమీ లేదు కాబట్టి కింద మేము ఒక వేస్ట్ కవర్ లాంటిది ఉంటే అది పెట్టేసి ఈ విధంగా కట్టెల పొయ్యి అయితే వెలిగించేసాము ఫైనల్గా. ఇంకా దీనిపైననే మటన్ షిఫ్ట్ చేయాలి, ఎందుకంటే మటన్ చాలాసేపు అవుతుంది, ఉడుకుతలేదన్నమాట. అదే మా నాన్నమ్మతో అదే అంటున్నాను, నానమ్మ నువ్వు లేతది తీసుకురాకుండా ముదిరింది తెచ్చి ఇంత లేట్ చేస్తున్నావు అని చెప్పి. అంటే మా నాన్నమ్మ చిన్న నాయనమ్మ అన్నమాట, మస్తు మజాక్ చేస్తూ ఉంటుంది మాతోటి, అందుకే అంత ఫ్రీగా ఉంటాం. ఇంకా స్టవ్ పైన గ్యాస్ స్టవ్ పైననేమో చికెన్ వేస్తున్నాము.
ఇంకా కట్టెల పొయ్యి పైకి మటన్ షిఫ్ట్ చేసేసాము. అదేందో కానీ మటన్ కట్టెల పొయ్యికి షిఫ్ట్ చేసిన 5-10 మినిట్స్కే కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికిపోయింది. గ్యాస్ పైన ఎంతసేపు పెట్టినా కూడా ఉడకలేదు కానీ, అంటే మేబీ అది ఫైనల్కి వచ్చినప్పుడు కట్టెల పొయ్యి పైకి షిఫ్ట్ చేసింటామేమో. సో మొత్తానికి ఇక్కడ చికెన్ చేసేస్తున్నాము. చికెన్ తొందరగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ వెంటనే పప్పుచారు చేయాలి, బీరకాయ చేయాలి. ఇంకా ఈ విధంగా మా ఐటమ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయండి. ఎక్కడున్నా సరేనండి మేము ఫుడ్ దగ్గర మాత్రం తగ్గమన్నమాట, మంచి ఫుడ్ తింటాము. అందుకు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు మా టూర్, అంటే మేము తిరుపతి టూర్ వెళ్ళినప్పుడు మా వీడియోస్లో అక్కడంతా ఫుడ్ కూడా నేను చూపించాను. ఎక్కడున్నా సరే అందరము చాలామంది ఉంటాం కదా, రకరకాల టేస్టులు ఉంటాయి కాబట్టి అందరికీ నచ్చే విధంగా అందరూ కడుపు నిండా తినాలి అనే ఉద్దేశంతో మంచి మంచి వంటకాలు అయితే చేపించేసుకుంటామన్నమాట. సో ఇక్కడ చికెన్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అక్కడ కట్టెల పొయ్యి పైన మటన్ మంచిగా ఉడుకుతూ ఉంది. ఇంకా కేటగిరీ మొత్తం మటన్ అంతా కూడా మా నాయనమ్మకి అప్పచెప్పేసినాము. ఇక మా నాయనమ్మ చూసుకుంటుంది అన్నమాట, మా చిన్న నాయనమ్మ. సో ఈ విధంగా ఇక్కడ చికెన్ పడుతూ ఉంది చూడండి. ఇది ఓన్లీ చికెన్కి సపరేట్ అన్నమాట, కర్రీకి. చికెన్ గ్రిల్ చికెన్ ఉంది కదా, అది సపరేట్ అన్నమాట. అది పక్కన కలిపేసి పక్కన పెట్టేసాము. ఇంకా కార్న్ ఫ్లోర్ రావాలి, ప్లస్ బొగ్గులు రావాలండి వాటికి. దానికోసము వెయిటింగ్ అన్నమాట అందరూ కూడా. సో ఈలోగా ఇంకా నేను చెప్పాల్సిన ఒక విషయం అయితే మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నానండి. మన ఛానల్ని చాలామంది చాలా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మంచి మంచి కమెంట్స్ ఇస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కాకపోతే ఇంకా ఎక్కువ కమెంట్స్ వస్తే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. సో ఏది ఏమైనానండి, మీరు ఈ విధంగానే ఆదరిస్తూ ఉండండి. నేను ఇలాగే మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానన్నమాట. అదేవిధంగా ప్లీజ్ అండి, నా ఛానల్ మానిటైజేషన్ ఈ ఇయర్ లోపల కావాలండి. 2022 అయిపోయే లోపల మన ఛానల్ మానిటైజేషన్ అయితే బాగుంటుందండి. లేదంటే మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి అంటే 1 ఇయర్ కష్టమంతా వృధా అయిపోతుంది. సో ప్లీజ్ అండి, మీరందరూ నా వీడియోస్ని చాలా బాగా చూసి నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయ్యేలాగా చూస్తారని అనుకుంటున్నాను. ఎలాగైనా సరేనండి, ఛానల్ మానిటైజేషన్ కావాలి అనేది నా యొక్క గట్టి కోరిక అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదండి ఎంత కష్టపడుతున్నాము. ఈ 1 ఇయర్ కష్టపడ్డదంతా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అని చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకోసం మీ అందరితో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ప్లీజ్ ఇంకా చూసేవాళ్ళు, చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళకి అందరికీ ఫార్వర్డ్ చేసి నా వీడియోస్ని బాగా చూసి తొందరగా మానిటైజేషన్ అయ్యేలాగా చూస్తారని కోరుకుంటున్నాను.
సో ఈ విధంగా మేమందరము కలిసి చక్కగా వంటలన్నీ చేసుకున్నామండి. సో మేము ఎక్కడైనా ఏదైనా సరేనండి, చిన్నది పెద్దది అనేది ఏముండదు, అన్నిట్లో చక్కగా చేసేసుకుంటూ ఉంటాము. అందులోనూ అందరము ఉండేది షాద్నగర్లోనే కాబట్టి మ్యాక్సిమం ఏదైనా సరే అందరము కలుస్తామన్నమాట. సో చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, అది కట్టెల పొయ్యి కానివ్వండి, స్టవ్ కానివ్వండి, దేనిపైన అయినా సరేనండి ఎక్కడ తగ్గకుండా వంటలు చేసుకొని తింటూ ఉంటాము. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత చక్కగా కూర్చొని కార్డ్స్ ఆడుతున్నారో. ఒక సైడ్ సాంగ్స్ ప్లే చేసుకొని పాటలు వింటూ కార్డ్స్ ఆడుతున్న బ్యాచ్ అండి వీళ్ళు. మేమేమో ఫుల్ బిజీగా వంటలు చేస్తూ ఉంటే వీళ్ళేమో ఈ విధంగా ఆడుకుంటున్నారు. ఇంకొక విషయం అండి, మీరు నెక్స్ట్ ఇంకా ఇలా ఈ వీడియోస్ కంటిన్యూయేషన్ ఇంకా 2-3 పార్ట్స్ వస్తాయండి. ఇంకా అందులో అయితే ఫుల్ జోష్ జోష్గా ఉంటుంది అసలు. మా ఎంజాయ్మెంట్ అంతా ఇంత కాదన్నమాట. అవన్నీ చూసి మీరు మీ ఫ్యామిలీస్తో ఇలాంటి పార్టీస్, ఇలాంటి గ్యాదరింగ్స్ పెట్టుకోండి. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఎవరెవరితోనో కిట్టి పార్టీస్ పెడతాము. మన వాళ్ళతో, మన రిలేషన్ వాళ్ళతో పెట్టుకుంటే ఎప్పటికీ రిలేషన్ గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందండి. చూడండి మా లావణ్యక్క కూడా ఇంతకు ముందే వచ్చిందన్నమాట. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు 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 వస్తూ ఉన్నారు. పిల్లలంతా చూడండి అక్కడ కూర్చొని ఎంత ఎంజాయ్ చేస్తున్నాము. పిల్లలకందరికీ అర్థమవుతాయండి రిలేషన్స్ అంటే ఏంటి, ఎలా కలిసి పనిచేసుకోవాలి అంటే. మనం ఎప్పుడు ఇంట్లో టాయిల్స్, కిచెన్లో నల్లాల కిందనే కాదండి, ఇలా ఎక్కడ ఉన్నా సరే, ఎలాంటి వాతావరణం ఉన్నా సరే మనం ఎలా కలిసి మనం పనిచేసుకోవాలి, ఎలా అడ్జస్ట్ అవ్వాలి అనేది కూడా మనం పిల్లలకు నేర్పించిన వాళ్ళం అవుతాం. అందరితో కలిసి మంచి రిలేషన్ మెయింటైన్ చేయడానికి ఇలాంటి పార్టీస్ అన్నీ కూడా ఒక మంచి అవకాశం అండి. సో మీ పిల్లలకి ఇది అవకాశం దొరికితే మీకు ఇలా మీ గ్యాదరింగ్స్ పెట్టుకోండి, మీ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ చాలా బాగుంటుందండి రిలేషను. ఎప్పుడు రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది. మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా సరేనండి అవన్నీ పోయి చాలా మంచి రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి ఇవి బాగా హెల్ప్ అవుతాయి. ఇంకక్కడ సాంబార్ అవుతుంది. నేను ఇక్కడ మీకు మళ్ళీ ఒక్కసారి గురిగింజల చెట్టును చూపిద్దాము అని ఇక్కడికి వచ్చాను. ఈసారి ఎక్కువగా లేవండి, పైన ఒక్క గెల తప్ప ఇంకెక్కడా కూడా కనిపించట్లేవు అవి. సో గురిగింజలు చక్కగా ఉంటాయండి. మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి ఇలాంటివన్నీ చూపించాలి. ఎందుకంటే మ్యాక్సిమం పిల్లలకి తెలియనే తెలియవండి ఇవి. ఇక్కడ చక్కగా చూడండి వంకాయలు ఎంత బాగా, అది వంకాయ తోట కూడా కాదండి, జస్ట్ అక్కడ ఒక 4-5 మొక్కలకి ఈ విధంగా వంకాయలు చక్కగా కాస్తున్నాయి. ఇంకా కొన్ని వంకాయలు అయితే మేము ఆల్రెడీ తెంపేసి సాంబార్లో వేసేసుకున్నామన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ కొన్ని వంకాయలు కూడా అవుతూ ఉంటే చూపిస్తున్నాను. ఇంకా ఈలోగా మా మేనత్త వాళ్ళందరూ వస్తున్నారన్నమాట, ఒకరి తర్వాత ఒకరు. ఇంకా వీళ్ళొచ్చి బతుకమ్మను తయారు చేసి బతుకమ్మ ఆటలు పాటలు ఇంకా మా మదర్స్ టీం అలాగా, కూతుళ్ళ టీం అలాగా, అల్లుళ్ళ టీం అలాగా, బామ్మర్దుల టీం అలాగా, ఎన్ని ఎంజాయ్మెంట్సోనండి. ఈ వన్ డేలో ఎంత ఫన్ కావాలో అంత ఫన్ వచ్చేసిందనమాట మాకు. ఇంక ఇవన్నీ చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. సో ఇదేనండి ఈరోజటి వీడియో. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవా మరి. మా వీడియోని ఈ విధంగా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ పార్ట్ 3, పార్ట్ 4 కూడా వస్తూ ఉంది. ఓకే అండి, మా మేనత్త వాళ్ళు వచ్చి ఏమేమి మాట్లాడామో అవన్నీ కంటిన్యూస్గా చూడండి. Okay, bye.